MLA సంజయ్ కబ్జాకు గురైన భూమి వారిదే అనడం ఆంతర్యం ఏమిటి అని ప్రశ్నించారు మాజీ మంత్రి జీవన్ రెడ్డి. జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఇందిరాభవన్లో మాజీ మంత్రి జీవన్ రెడ్డి విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ MLA సంజయ్పై మండిపడ్డారు. జగిత్యాల జిల్లా కేంద్రంలో సర్వే నెంబర్ నూట ముప్పై ఎనిమిదిలో ఇరవై గుంటల ప్రభుత్వ భూమి కబ్జా వ్యవహారంపై MLA సంజయ్ స్పందనపై మంత్రి జీవన్ రెడ్డి కౌంటర్ ఇస్తూ MLA సంజయ్ కబ్జాదారుడి వైపు నిలబడతారా, ప్రజల వైపు నిలబడతారా తేల్చుకోవాలని అన్నారు. ప్రభుత్వ భూమి కబ్జా చేసిన మంచాల కృష్ణ ఇంటికి నేను పోయానని, కానీ నేను ఎంపీ ఎన్నికల్లో ఓటు అభ్యర్థించడానికి వెళ్ళానని స్పష్టం చేశారు.
అవకాశం ఇచ్చిండ్రు. మున్సిపాలిటీ ఏదైతుందో చట్టపరంగా నేను తొలగించడానికి చర్యలు తీసుకునేంత వరకు, లేక వాళ్ళకు ఉన్నటువంటి ఒక పరిధిలో ఏదైతుందో తొలగించేంత వరకు, వాళ్ళకున్న పరిధి తొలగించేంత వరకు నువ్వు కొనసాగొచ్చు అని అన్నది అంతే. This is open, this is undisputed, this is undisputed. ఇవాళ ఏదైతుందో ఈ వివాదం కొనసాగబట్టే నైన్టీన్ సిక్స్టీ ఫోర్కి వెళ్ళి కొనసాగుతుంది. యాభై రెండులో వారు ల్యాండ్ ఇవ్వబడ్డదని చెప్పి పేర్కొన్నారు. ఆ డాక్యుమెంటే విశ్వసనీయత అనేది కూడా డెబ్బై ఐదు వరకు తెరపైకి రాలేదు. డెబ్బై తర్వాత ఏదైతుందో వీరమల్లయ్య గారు చనిపోయిన తర్వాత వారి వారసులుగా పేర్కొనే వారు ఏదైతుందో తెర మీద తీసుకొచ్చిండ్రు. అందులో కూడా ఇది ఏదైతుందో పెట్రోల్, డీజిల్, కిరోసిన్ అవుట్లెట్ కొరకు మాత్రమే వినియోగించబడే విధంగా పేర్కొన్నారు. అది అదే స్పెసిఫిక్, there is no, దాంట్లో డిస్ప్యూట్ లేదు, వాళ్ళు కూడా డిస్ప్యూట్ చేస్తలేరు. అంటే ఇక్కడ కూడా వాళ్ళకు ఓనర్షిప్ రైట్ ఇచ్చినట్టు, ఓనర్షిప్ అనేది ఏదైతుందో ఏ న్యాయస్థానంలో కూడా వాళ్ళు ధృవీకరించుకునే ప్రయత్నం కూడా చేయలేదు. ఇక్కడ సివిల్ కోర్టుల కేసులు వేసుకున్నారు, ఈడ కూడా they did not go for title suit. జగిత్యాల్లో కూడా ఏదైతుందో వాళ్ళు they went for injunction suits, but they did not go for title suit. ఎక్కడ కూడా టైటిల్ అంటే యాజమాన్య హక్కు, టైటిల్ is యాజమాన్య హక్కు. యాజమాన్య హక్కు ధృవీకరించుకోవడానికి కొరకు వాళ్ళు ప్రయత్నం చేయలే. ఇప్పుడు అల్టిమేట్గా నీ డివిజన్ బెంచ్లో కూడా వాళ్ళు ఏమన్నారు అంటే, ఈ కిబాలా అనేది ఏదైతే ఉన్నదో ఓన్లీ జిరాక్స్ కాపీ ఇందులో సబ్మిట్ చేయబడ్డది. ఈ జిరాక్స్ కాపీ మీద మేము అభిప్రాయం వ్యక్తం చేయడం సాధ్యం కాదు.
మీకు అభిప్రాయం ఉండదు. ఒక శాసనసభ్యుడికి ఏదైతుందో మీకు అభిప్రాయం ఉండదు దాని మీద. ఇంకా ఇదే అది ఇంకా చెప్పిండు
ఏదో ముత్తాతల ఆస్తి అని చెప్పేసి, ముత్తాతల ఆస్తి అని.
ఇదే ఇదే అంటే పేరు తాత కొనుక్కున్నాడు, ఈ నువ్వే సర్టిఫికేట్ ఇచ్చిన ఇంకేం వాడింది దాంట్లో? ఎమ్మెల్యేనే కొనుక్కుని చెప్పి సర్టిఫికేట్ ఇచ్చిన బెటర్ ఇది.
లోపల జగిత్యాల ఒక వ్యాపార కుటుంబం వాళ్ళ ముత్తాతలు కొన్న ఆస్తి డెబ్బై ఏడేళ్ల కిందట ఆస్తి విషయంలో ఏడేళ్ల కింద రాజకీయాలకు వచ్చిన నన్ను కూడా లాగడం నిన్న ప్రత్యేకంగా మాజీ మున్సిపల్ చైర్మన్ గారు ఒకటి MLA అని చెప్పి.
కొన్నాడు అని అంటే సర్టిఫికేట్ ఇస్తాడా? మీరు డాక్యుమెంట్ చూసిండ్రా? ఏ పర్పస్కి ఇచ్చిండ్రు ఏంటి అంటే మీరేంటి ఇప్పుడు కలెక్టర్ గారు విచారణ కమిటీ చేసిండ్రు, విచారణ కమిటీ విచారణ చేస్తున్నది. ఒక MLA గారు ఏది ఇస్తుందో డెబ్బై ఏళ్ళ కింద వాళ్ళ తాతలు ముత్తాతలు ఉన్నారు అని చెప్పని చెప్పడం అనేది వీళ్ళ విచారణ కమిటీ ప్రభావితం చేస్తా చేయదా? అంటే మీరు విచారణ కమిటీని ప్రభావితం చేస్తున్నారు అన్నట్టు. ఇక్కడ మీరు విచారణ కమిటీని ఏదైతుందో ప్రభావితం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇదే ఒక MLA బాధ్యత. మీరే సర్టిఫికేట్ ఇంకేం వాడండి దాంట్లో?